మరో నిమిషమైతే ఇంటికి చేరుకునేవాడు. దూసుకొచ్చిన మృత్యువు ఆ యువకుడిని బలి తీసుకుంది. చెట్టును ఢీకొట్టి నుజ్జునుజ్జైన కారులో ఇరుక్కుపోయిన అతడు దాదాపు నలభై నిమిషాల పాటు నన్ను కాపాడండి అంటూ కేకలు వేశాడు. నన్ను ఎలాగైనా కాపాడండి, నాకు ఇద్దరు చిన్నపిల్లలున్నారు, నా కుటుంబానికి నేనే ఆధారం అని చివరి క్షణం వరకు ప్రాధేయపడ్డాడు. స్థానికులు మూడు గంటల పాటు శ్రమించి బయటకు తీశారు. అయినా ప్రాణాలు నిలువలేదు. అంతకుముందు రోజంతా భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులు, మిత్రులతో ఆనందంగా గడిపిన అతను రాత్రికి ఇంటికి అతి సమీపంలోనే రోడ్డు ప్రమాదానికి గురై దుర్మరణం చెందాడు. ఈ హృదయ విదారకమైన ఘటన సోమవారం తెల్లవారుజామున కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంపల్లి దాయర లాలోని గూడలో జరిగింది. కీసర సీఐ తెలిపిన వివరాల ప్రకారం లాలోని గూడకు చెందిన వేల్పుల మహేష్ ఆదివారం రాత్రి రాంపల్లి దాయర సమీపంలో జరిగిన దావత్లో పాల్గొని ఒక్కడే కారులో ఇంటికి వస్తున్నాడు. ప్రమాదవశాత్తు కారు అదుపు తప్పి రోడ్డు పక్కనున్న చెట్టును బలంగా ఢీకొట్టింది. కారు ముందు భాగం నుజ్జు నుజ్జైంది. కారులో ఇరుక్కుపోయిన అతన్ని రెండు ట్రాక్టర్ల సహాయంతో అతి కష్టం మీద బయటికి తీసి ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. నాలుగు సంవత్సరాలు ఏడాది వయసున్న ఇద్దరు కుమారులు మహేష్కు ఉన్నారు. సో జాగ్రత్తగా నడపండి. ఇప్పుడు ఆ పిల్లల పాపం తండ్రి లేకుండా అయిపోయినారు. ఎంత ఘోరం జరిగింది చూడండి.